అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. Session court పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా నియమితులైన మల్యాల ప్రతాప్ గారిని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ పెద్దపల్లి జిల్లా చైర్మన్ అక్బర్ అలీ గారు మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించారు. వీరితో పాటుగా కరీంనగర్ జిల్లా మైనార్టీ సెల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్బర్ అలీ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
సీనియర్ అడ్వకేట్ మల్యాల ప్రతాప్ గారు ఈరోజు సెషన్ కోర్ట్ పీపీగా అపాయింట్ అయిన సందర్భంగా ఈ ప్రాంతంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తూ వారికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. వారు ఫ్యూచర్లో ఇంకా ఎన్నో పదవులు అలంకరించి న్యాయ సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రతాప్ గారు చాలా మంచి వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, పేదవాళ్లకు సహాయం చేసేటువంటి వ్యక్తి, ప్రొఫెషనల్ లోపల చాలా పర్ఫెక్ట్ పట్టుదల ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి పీపీ రావడము చాలా సంతోషకరమైన విషయము. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సంతోషం వ్యక్తం చేస్తూ, వారు ఉన్నత పదవులు అలంకరించి ఈ ప్రాంతానికి న్యాయ సేవలు చాలా ఘనంగా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, వారు పిలువగానే వచ్చి మా విన్నపాన్ని మన్నించి మాకు సన్మానాన్ని స్వీకరించినందుకు వారికి మనసుపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పారమిత స్కూల్స్, మంకమ్మతోట, పద్మనగర్, కరీంనగర్.